మాగంటి గోపినాథం సార్ చనిపోయారు కదా, అయితే ఇక్కడ ఉప ఎన్నికలు రాబోతున్నాయి రాబోతున్నాయి కాబట్టి మాకు ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం నిరుద్యోగులకి ఎలాంటి నోటిఫికేషన్స్ ఇవ్వలేదు. అయితే నోటిఫికేషన్స్ ఇవ్వని కారణంగా చాలా మంది రోడ్లపైన తిరుగుతున్నారు. నిరుద్యోగం వల్ల ఎంత బాధపడతారో మీకు తెలుసు పెద్దవాళ్ళు. అయితే చాలా మంది నిరుద్యోగం వల్ల ఎలా బతకాలో తెలియక మెంటల్ స్ట్రెస్కి గురై చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అప్పులు చేసి హైదరాబాద్ వచ్చి కోచింగ్లు తీసుకొని నోటిఫికేషన్స్ రాకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే మేము ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళినాము, కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు. ఏ గవర్నమెంట్ కూడా, ఈ పార్టీలన్నీ ఒకటే, పార్టీలన్నీ ఒకటే, ఎవరిని కూడా మనం విమర్శించే ఇది లేదు.
అవును.
విమర్శిస్తే అందరినీ విమర్శించాలి, పొగిడితే అందరినీ పొగడాలి. ఎందుకంటే మనం పబ్లిక్ మాత్రమే నష్టపోతున్నాం వీళ్ళ వల్ల. వీళ్ళందరూ ఒకటే, ఒక చెట్టు కిందనే కూడే పక్షులు వీళ్ళంతా.
అవును.
అందుకే మేము నిరుద్యోగులు మీ బాధలు పడుతున్నాం కాబట్టి, మా తల్లిదండ్రులు కూడా మా బాధను చూస్తున్నారు కాబట్టి, ఒక సాటి నిరుద్యోగిగా నేను ఒక ముందడుగు వేశాను సార్. ఇక్కడ బరిలో దిగాలని చెప్పేసి నేను ఒక నిరుద్యోగిగా ముందుకు వచ్చాను. దయచేసి మీరు జూబ్లీ హిల్స్ లో ఓటర్స్ కాబట్టి మీ మద్దతు కావాలని నేను కోరుకుంటున్నాను. మీ బిడ్డ లాంటి దాన్ని కాబట్టి కొంచెం మీరు నాకు సపోర్ట్ చేయండి సార్. మీ బిడ్డను అనుకోండి, అదే మీ బిడ్డ ఉద్యోగం రాక ఇంట్లో ఇబ్బంది పడుతుంటే, తను మెంటల్ స్ట్రెస్కి గురై ఇబ్బంది పడుతుంటే మీరు ఎలా చూస్తూ ఉండలేరో నేను కూడా మీ బిడ్డ లాంటి దాన్ని అనుకొని కొంచెం నాకు సపోర్ట్ చేయండి సార్.
వాస్తవానికి మెచ్చుకోవాలి. ఎందుకంటే మీరు ధైర్యంగా కొట్లాడటానికి మీ మీ బాధలను చెప్పుకొని మీరు మీకు కావాల్సినటువంటి సహకారం పొందాలని మీరు చ- ప్రయత్నం చేస్తే చాలా మంచి ప్రయత్నము. కాబట్టి మీరు తెలుసుకున్న దాన్ని బట్టి మీరు ప్రయత్నం చేయండి.
Thank you.
All the best.
Thank you.
Okay.
నేను ఒక నిరుద్యోగిని. అయితే మాకు నోటిఫికేషన్స్ రాకపోవడం వల్ల నేను ఈ జూబ్లీ హిల్స్ బరిలో పోటీ చేయాలని నేను నిర్ణయించుకున్నాను. ఎందుకంటే గత రెండు సంవత్సరాలుగా ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి నోటిఫికేషన్స్ కోసం మేము ఉద్యమాలు చేస్తున్నాము, ధర్నాలు చేస్తున్నాము, రోడ్లెక్కి పోరాడుతున్నాము. కానీ ఇప్పటికీ మాకు ఎలాంటి నోటిఫికేషన్స్ రాకపోవడం వల్ల ఇచ్చిన నోటిఫికేషన్లోనే మేము ఉద్యోగాలు సంపాదించుకోవాలని మేము నిర్ణయించుకుని నిరుద్యోగులందరి తరపు నుంచి నేను జూబ్లీ హిల్స్ బరిలో పోటీ చేయాలని నిర్ణయించుకున్నాను. నాకు జూబ్లీ హిల్స్ ప్రజలందరి మద్దతు కావాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాక, ఒక చెల్లెగా నన్ను భావించి కొంచెం నాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని వేడుకుంటున్నాను.
తప్పకుండా.
ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఇంకా ఎలక్షన్స్ ఉన్నాయి.
అవును.
అయితే నేను ఒక అన్ఎంప్లాయ్ స్టూడెంట్, అంటే నేను ఒక నిరుద్యోగిని. అయితే ఇప్పుడు మీ పిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా చదువుకుంటున్నారు కదా, నోటిఫికేషన్స్ వస్తలేవు కదా అంకుల్, నోటిఫికేషన్స్ వస్తలేవు కాబట్టి నేను ఏం చేసిన అంటే రెండు సంవత్సరాల నుంచి చదువుతున్నాను, కానీ నోటిఫికేషన్లు వస్తలేవు. అందుకే ఏం చేసినామంటే నోటిఫికేషన్లు ఇవ్వాలని చెప్పేసి చాలా రెండు సంవత్సరాల నుంచి మేము గొడవలు చేస్తూనే ఉన్నాము, ధర్నాలు చేస్తున్నాము, మొత్తము రోడ్ల మీదకి వచ్చి చాలా మంది నిరుద్యోగులు అడుగుతున్నాం ప్రభుత్వాలని. అయితే ఈ ప్రభుత్వం అన్ని మూడు ప్రభుత్వాలు ఒకటే, ఎవ్వరు కూడా మనకి న్యాయం చేస్తలేరు.
న్యాయం చేస్తున్నారు.
అందుకని నిరుద్యోగులం అందరం కలిసి ఇట్లా నిర్ణయించుకున్నాము, ఇక్కడ నిలబడాలి, పోటీ చేయాలని చెప్పేసి నిర్ణయించుకొని నేను నిరుద్యోగుల తరపు నుంచి నేను ఇక్కడ పోటీ చేస్తున్నాను అంకుల్. అయితే మీ మద్దతు కావాలి నాకు, మీ బిడ్డల మీద అనుకొని నాకు సపోర్ట్ చేయండి ఖచ్చితంగా, ప్లీజ్ అంకుల్, సరేనా?
సరే మేడం,
ఇప్పుడు మీ బిడ్డలకు కూడా ఉద్యోగాలు రాక వాళ్ళు కూడా ఎంత ఇబ్బంది పడతారో మీకు తెలుసు కదా. ఇంట్లో చూస్తూనే ఉంటారు వాళ్ళ కష్టం ఎట్లా ఉంటుందో. ఇప్పుడు అట్లనే నేను కూడా, అందుకే నిరుద్యోగులందరి తరపు నుంచి నేను ముందుకు వచ్చిన, నాకు సపోర్ట్ చేయండి
సరే మేడం.
చాలా. నే ఎందుకంటే
ఎవడైనా దుద్దభజన దేవుడికే సాయం చేయరు, మనకు కూడా సాయం చేయడు.
అదే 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 ఇప్పుడు మన మధ్యలో నుంచి వచ్చిన వాళ్ళకే మనం మనకి మనమే సాయం చేసుకోవాలి కాబట్టి
చేసుకోవాలి కానీ జనాలు నమ్మరు కదా, జనాలు నమ్మరు.
ఆ నమ్మకం వచ్చేటట్టు చేద్దాం. నమ్మరు అంటే వాళ్ళే నష్టపోతారు, జనాలే నష్టపోతారు.
నష్టపోయిన పర్లేదు, అప్పుడు మందం వస్తాయి కదా,
సంవత్సరాల తరబడి మనము ఓట్లు వేస్తా ఉన్నాం, వాళ్ళు గెలుస్తా ఉన్నారు.
అప్పుడు మందం కోటర్ వస్తుంది, వంద రూపాయలు జైలు ఉంటాయి చాలు అప్ప పూర్తికి.
ఆ అదే అదే ఇట్లా ఓటుని అమ్ముకుంటే మాత్రం నష్టపోయేది మన భవిష్యత్ తరాలు కూడా నష్టపోతాయి.
మరి అమ్ముకుంటారా? ఒక్కొక్కడు bjp వెయ్యి రూపాయలు ఇస్తున్నాడు, ఒకడు ఐదు వేలు ఇస్తున్నాడు, నమ్మితే.
అదే ఉంది, ఆ నమ్మకాన్ని మనం పోగొట్టాలి. నిరుద్యోగులు తలుచుకుంటే, పిల్లలు తలుచుకుంటే ఏమైనా చేస్తారని మనం నిరూపించాలి.
సరే సరే మేడం.
ఓటుని అమ్ముకోవద్దు.
ఎందుకంటే మా చదువు ద్వారానే ఏదైనా సాధించాలి,
మరి నోటిఫికేషన్ వేయాలి కదా, నోటిఫికేషన్
వాడు ఉద్యోగాలు ఎత్తలేడు కదా.
ఏదైనా ట్రై చేయాలి.
వేస్తే నేను చదువుకుంటా. ఇప్పుడు నాకు టెట్ ఉంది, పీజీ తర్వాత నెట్ ఉంటుంది, అది ఉంది, అన్ని ఉన్నాయి, నాకు అర్హతలు అన్ని ఉన్నాయి. సెంట్రల్ యూనివర్సిటీలో నేను ఎన్ని సంపాదించుకోవాలో అన్ని అర్హతలు సంపాదించుకున్నా. మరి ఇక్కడ కూడా నాకు ఈ రాష్ట్ర ప్రభుత్వం నాకు అవకాశం ఇవ్వాలి, నేను ఏ ఉద్యోగం ఎట్లా కొట్టుకోవాలి? నాకు నాకు కూడా పిచ్చి ఉంది, గవర్నమెంట్ ఉద్యోగమే కావాలన్న పిచ్చి ఉంది నాకు. ఇప్పుడు నాకు బ్యాక్గ్రౌండ్ లేదు కదా, తల్లిదండ్రులు లేరు కదా, నాకు కూడా గవర్నమెంట్ ఉద్యోగం వస్తే ఊర్లో గర్వంగా చెప్పుకుందామన్న ఆశ ఉంది నాకు కూడా.
ఏముంది
మహబూబ్ నగర్, మహబూబ్ నగర్, కానీ ఇక్కడనే ఉంటున్నాము.
చంపేట
అచ్చంపేట కదా, త్రిమూర్తి జాతర పక్కన ఉంటుంది, ఇక్కడ ఉంటుంది మాకు. అట్లా
ట్రై చేయండి, మీ అదృష్టం.
అంతే. ఇప్పుడు మీరు అంటున్నారు కదా, మీరు వేస్తారా ఎవరా?
నువ్వు ఎత్తావా ఏ ఓటు?
వేద్దాం వేద్దాం.
ఉమ్. వేద్దామా? పైసలు తీసుకుని ఎత్తావా?
పైసలు పైసలు మీ దగ్గర పైసలే లేవు కదా, పైసలు ఇస్తే పైసలు తీసుకోవాలి.
ఉమ్. ఇమ్మంటావా మరి? ఇస్తాము ఇక. ఇక నిరుద్యోగులు అందరినీ చందాలు వేసుకొని ఇస్తాం మరి ఇక. ఆ?
చందా ఎందుకు కానీ మీరు సంపాదించిన ఉంటే మీ నాయన అమ్మ సంపాదించారు,
ఉమ్. మేమే ఎవరైనా చదువుకుంటాడు సంపాదిస్తాడా?
సంపాదించే ఉన్నారు, లేదని లేదు.
ఆ. ఇప్పుడు ఆమె ఏం సంపాదిస్తుంది చెప్పు?
మరి కొన్ని రోజులు ఏదో ఒకటి ప్రైవేట్ టీచర్ జాబ్ అవి ఏవైనా చేయాలి.
ఎన్ని రోజులు చేసుకుంటాము, ఎన్ని సంవత్సరాలు చేసుకుంటాము ఇప్పుడు యవ్వనంలోనే మనం సంపాదించుకోకపోతే ఇప్పుడు మీ అంత ఏజ్ వచ్చిన తర్వాత మేము ఏం చేయగల ఏం చేసి బతకగలుగుతాము?
కొన్ని రోజులు ఇప్పుడు యవ్వనంలా సంపాదించుకోకపోతే అంటే
ఇప్పుడు ఉద్యోగాలు మాకు ఒక సర్టెన్ ఒక ఏజ్ ఉంటుంది, ఒక ఏజ్ ఉంటుంది. ఆ ఏజ్ లోపలనే మాకు నోటిఫికేషన్స్ వస్తే అప్పుడు మేము కొట్టుకుంటామా లేదా, తర్వాత ఉద్యోగం రాకపోతే ప్రైవేట్ జాబ్స్ చేసుకుంటాము. ఇప్పుడు మొత్తానికే మొత్తానికే నోటిఫికేషన్ చేయకపోతే ప్రైవేట్ జాబ్స్ ఏం చేయాలి?
చేసుకోవాలి.
పదిహేను వేలు పదివేలకు చేసి పన్నెండు గంటల పని చేసి ఎంత అలసిపోతాము?
ఈ పిల్ల
సరిపోతుందా? ఈ ఈ రోజుల్లో మనకి పదివేలు పదిహేను వేలు సరిపోతుందా బతకడానికి?
నేను గవర్నమెంట్ జాబ్ చేయలేదు, నేను గవర్నమెంట్ జాబ్ చేయలేదు.
మీ కాలంలో ఐదు రూపాయలు పెడితే కూరగాయలు వచ్చినాయి, మా కాలంలో అట్లా లేదు.
నేను పది ఐదు రూపాయలు కాదు, ఇప్పుడు సింగల్ ఛాయ్ కూడా వస్తలేదు.
యాభై రూపాయలు పెడితే వస్తాయి కూరగాయలు.
అంతవరకు వారం అంతా చేసి అట్లాంటి
ఇప్పుడు ఈ పిల్లల్ని ఎందుకు చదివిస్తున్నావు?
చదివిస్తున్నా.
ఎందుకు
ఈ మన్మడు బిడ్డ కొడుకు
మనం ఎందుకు చదివిస్తున్నావు? ఆ ఎందుకు చదివిస్తున్నావు?
చదివిస్తామంటే వాళ్ళ అమ్మ నాయన ఇష్టం
ఎందుకు చదివిస్తున్నారు అంటున్నా.
లేదు, వాళ్ళ అమ్మ నాయన కోఆపరేషన్ తోటి
అదేనే ఏం ఏం జాబ్ వచ్చేందుకే కదా, ఉద్యోగం వచ్చేందుకా లేకపోతే?
అయిపోతాడు, ఉద్యోగం వస్తుంది, అవుతారు.
చదువుకోనే చదువుకుంటేనే, చదువుకున్నాక ఏ పని చేసినా ఏం లేదు. నేను చదువుకోవాలి, చదివే ముఖ్యం.
అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆశయం ఉంటది. నాకు కూడా గవర్నమెంట్ జాబే కావాలని ఉండిండే, కానీ నోటిఫికేషన్స్ వస్తలేవు కాబట్టి నేను ఈ దారిని ఎంచుకున్నాను.
హలో
वो मालूम है, वो इंटरव्यू ले रहे, कौन सर्वे कर रहे, कौन जीतना वो अभी।
हाँ हाँ, नहीं नहीं, मैं मैं ठहरना समझ रहा हूँ, मैं नहीं अब नो एक्सपायर हुए ना पढ़ा लिखे ना, मैं मैं स्टूडेंट के हिसाब से मैं ठहरना समझ रहा हूँ, मैं कोर्ट करना समझ रहा हूँ, मैं भी एम एल ए के ठहरना समझ रहा हूँ, को तो नौकरियाँ नहीं जाने ना, ये मैं भी ठहरना समझ रहा हूँ, ये बहुत ऐसे हाँ, एक अनएम्प्लॉयमेंट स्टूडेंट है मैं मैं इसमें ठहरना समझ रहा हूँ, निरुद्योगी मैं एक अनएम्प्लॉयमेंट स्टूडेंट है ना, इसलिए मैं भी वो भी करना समझ रहा हूँ, एम एल ए के Independent candidate,
हाँ, तुम डाल दो वोट में। आज पढ़ो है ना, हाँ ठहर सकते। हाँ हाँ ओ एक हाँ हाँ अच्छी बात है, अच्छी बात। నిరుద్యోగి ఎవరైనా జూబ్లీ బాలిలో నిరుద్యోగి. इंडिपेंडेंट। कौन सा पार्टी तरफ से?
इंडिपेंडेंट कैंडिडेट कौन सा पार्टी नहीं, पार्टी नको,
इंडिपेंडेंट। कौन कौन सा पार्टी ने? कौन मेरा
पार्टी नको, पार्टी के पार्टी के देख रहे हैं ना हम पूरे दस साल से पंद्रह साल से देखते हुए ना।
हाँ उम्मीदवार। हाँ, भारत का भारत నిరుద్యోగ సంఘం.
हाँ, क्या क्या प्रॉब्लम है?
यहाँ वाटर प्रॉब्लम है, वाटर आके पूरा डूब जा रहा और डबल बेडरूम घर आ जाता बोल के पूरे फोटो वाले के उनको नहीं दिए।
हाँ हाँ हाँ, इंदिरा हाँ,
नंबर दो। नंबर तीन, जो नहीं है, जो पेंशन जो लोगों को नहीं है उनको पेंशन नहीं हो रही।
हम्म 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 हम्म
तीन। नंबर चार, నిరుద్యోగి సంఘం. congress पार्टी क्या क्या नहीं करा क्या वो congress पार्टी खारिज हो जा रहे, क्या काम कर रहे?
वही बोल रहे, congress पार्टी नहीं हो जा रहे हैं। अच्छा, और अब congress पार्टी जो नहीं कर रही ना, अब दूसरे पार्टी से तो वादा अच्छा करेंगे फिर
congress
हाँ हाँ, डाले मागंटी गोपीनाथ साहब बहुत अच्छा करे बस्ती में, मेरे को पिंचन दे रहे,
रोड लाना।
हाँ
पिंचन आया मेरे को, राशन कार्ड आया मेरे को, सब आया। अच्छा राशन कार्ड भी बहुत जने नहीं निरुद्योग का होते राशन कार्ड जिसको नहीं है, उनको घर नहीं है, वो गरीब आदमी आया उनको दे देना ना, पिंचन देना ना, उन्हें काम नहीं कर सकते, उनको भी पिंचन देना। मैं దండం कर रहा हूँ, उनको देना। मैं अच्छा रहना तुम अच्छा रहना, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
शुक्रिया, शुक्रिया, बहुत बहुत
कैसा है మేరా ఎక్క సోచనే భవిష్యత్తు, మీరు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
सबको बोल देना
शुक्रिया, बहुत बहुत शुक्रिया।
ఆ దేవుడు సలహా
सपोर्ट करते फिर मेरे को सपोर्ट करते फिर मेरे को हाँ, मैं एक unemployment student support करते मेरे को, आपकी बेटी की जैसा सपोर्ट करते।
full full support, full support, full support, full support, full support. నా నీకే పో, నేను కాదు పది మంది చెప్తా,
बोले उतना सपोर्ट చేస్తాం.
पकड़ो पकड़ो एक बार एक बार।
కానీ మంచిగా.
हम भी गरीब लोग ही थे ना, गरीब लोग से भी हालत से भी यहाँ का है हम लोग।
అరే अब गरीबी हटाओ ने वो
हाँ वैसे गरीबी कहाँ हटा रहे, गरीब कुछ हटा रहे,
गरीब कुछ हटा रहे बाजू
हाँ
गरीब कहाँ हटा रहे, गरीब कुछ हटा रहे।
नहीं हटा रहे। अच्छा है, तुम लोग अच्छा करो, बस्ती में अच्छे काम करो, गरीब आदमी को घर दो, जो जो భర్త లేని వాళ్ళకి వికలాంగులకి పింఛన్ ఇవ్వండి,
जरा पकड़ो
బాబా ఓ
अंकल, जरा
హ్యాండిక్యాప్కి పింఛన్ ఇవ్వండి.
బాబా
तुम्हारे पेंशन दिलाओ तुमको यहाँ।
అరే రాయ ముసలోడా పింఛన్ తీసుకో,
అవును ఏం చేయక అని పింఛన్ కాదు, పింఛన్ లేదు బాబు. మరి ఏం చేస్తాం? ఇవ్వాలి కదా.
అమ్మకు కూటికి బ్లాకి.
అది పై.